Hi, welcome to Panchamukhi YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటో తెలుసండి అందరికీ? ఏం లేదండి, karthika masam కదండి. karthika మాసంలో garden party అనేది సరదాగా పెట్టుకుందామని మా ఫ్రెండ్స్ అందరూ అనుకున్నామండి. అయితే కాకినాడలో ఉన్న సర్పవరం దగ్గరలో విజయ సత్తెమ్మ తల్లి గుడి ఉంది కదండి, అక్కడికి వెళ్దామని అందరం అనుకున్నాం. అయితే అక్కడ మామిడి చెట్లు అవి ఉన్నాయి, చక్కగా చల్ల చల్లగా చెట్లు అవి ఉన్నాయి. అయితే మా ఫ్రెండ్స్ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. అందరూ కలిసి కూర్చుని వంటలు చేయడానికి రెడీ అయ్యారండి. అందరూ తల ఒక పని చేసుకుంటూ చక్కగా పిల్లలేమో గేమ్స్ ఆడుకుంటూ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారండి. అయితే ఈరోజు కుకింగ్ అనేది ఎప్పుడు మనం ఇంట్లో చేసుకుంటాం కదండి. ఏదైనా ఫంక్షన్కి వెళ్తే క్యాటరింగ్లు ఇవ్వడం అలాంటివన్నీ పెట్టుకుంటారు. కాకపోతే మనందరం సరదాగా చేసుకుందామని మేము ఫిక్స్ అయిపోయి అందరం చెరుకో పని పంచుకుని చక్కగా కలిసి చేసుకుందామని ఫిక్స్ అయ్యామండి. అయితే అందరం కలిసి చేసుకుంటే అదే సరదా కదండి అందరికీ. కాబట్టి అందరూ చూడండి ఎంత ఎంజాయ్ చేస్తూ పనులు చేస్తున్నారో. పిల్లలు చూడండి అక్కడ ఆడుకుంటున్నారు. ప్లేస్ అయితే చాలా బాగుందండి. ఈ ప్లేస్ వచ్చేసి సర్పవరం దగ్గరలో అన్నమాట. అందరూ ఒక్కొక్క పని పంచుకుని చక్కగా చేస్తున్నామండి. ఎవ్వరూ ఏ పని చేయలేదు అనడానికి లేదండి. అది పులిహోరకి వచ్చేసి రైస్ ఉడకబెడుతున్నారండి వరలక్ష్మి గారు. ఇక్కడ కొబ్బరికాయ పచ్చడికేమో కొబ్బరికాయ తురుముతున్నారు. బంగాళదుంప కర్రీకి ఉల్లిపాయలు కట్ చేస్తున్నారు. కరుణ ఏదో చేస్తుంది చూడండి, కొబ్బరికాయ కొడుతుంది కరుణ అయితే. సబీనా కూడా కట్ చేస్తుంది ఆనియన్స్. ఇదేమో చింతపండు పులుపు అండి ఉడకబెడుతున్నారు. దేవి ఏదో చేస్తుంది ఇక్కడ. గేమ్స్కి రెడీ అయ్యారండి మా వాళ్ళు అందరూ కలిసి చక్కగానే. సబీనా, ప్యారి పిల్లలు కలిసి ఫస్ట్ స్టార్ట్ చేస్తారండి గేమ్స్ అయితే సరదాగానే. కబడ్డీ ఆట, ఖోఖో అన్ని గేమ్స్ కండక్ట్ చేసుకుని సరదాగా ఎంజాయ్ చేశారండి. ఒక పక్కన కుకింగ్స్ చేసేవాళ్ళు కుకింగ్లో ఉంటే వీళ్ళ హడావిడిలో వీళ్ళు ఉన్నారండి. పిల్లలతో పాటు జాయిన్ అయిపోయి వీళ్ళు కూడా గేమ్స్ ఆడేస్తున్నారు చూడండి ఎంత చక్కగానో. ఎంతైనా ఎక్కడికైనా వెళ్తే పెద్దవాళ్ళు కూడా పిల్లలు అయిపోతారు కదండి, ఆ సరదాయే వేరు. మీలో ఎవరైనా ఇలా ఎంజాయ్ చేస్తే కామెంట్స్ చేయండి. ఇలాంటి గేమ్స్ అన్నీ ఆడుకుంటూ ఉంటే పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోతారు. అలాగే ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కొన్ని కొన్ని కొంతమంది నేను ఇక్కడికి వెళ్ళను అక్కడికి వెళ్ళను అని చెప్తూ ఉంటారు. కానీ అండి సరదాగా ఏదైనా పార్టీ పెట్టుకున్నప్పుడు అందరం కలిసి బయటికి వెళ్తే ఇంట్లో ఉన్న సమస్యలు మర్చిపోవచ్చు. ఎటువంటి బాధలున్నా కూడా ఇలాంటి ఒక రోజు గడిపామంటే అన్ని సమస్యలు మర్చిపోయి సరదాగా ఎంజాయ్ చేయొచ్చండి.
ఇంకా చేస్తున్నారు, పోపులు వేస్తున్నారు. తర్వాత నెక్స్ట్ కర్రీస్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మా వాళ్ళు ఒక పక్క నుంచి వంటల సెక్షన్లో ఉన్న వాళ్ళు వంటలు చేస్తుంటే, పక్క నుంచి ఇంకా గేమ్స్ ఆడుకుందాం కదా అని చెప్పేసి మా వాళ్ళైతే రెడీ అయ్యారండి. చీటీలు అనేవి గేమ్స్ కింద కండక్ట్ చేసుకుందామని కొన్ని రాసుకున్నారు. అందరూ కూర్చుని గేమ్స్ అనేవి ఆడుకోవడం మొదలుపెట్టారండి. అదేంటంటే చీటీలో ఏదైతే వస్తే వాళ్ళు అది చేసి చూపించాలన్నమాట. ఆ గేమ్ అయితే కండక్ట్ చేసుకున్నారు. బాల్ వేసుకుని మ్యూజిక్ పెట్టుకుని ప్లే చేసుకుని గేమ్స్ అయితే ఆడడం స్టార్ట్ చేశారండి. ఎవరికి ఏదొస్తే అదే గేమ్ ఆడాలన్నమాట. అంటే గేమ్ అంటే అందులో వచ్చిన చీటీలో వచ్చింది చెప్పాలన్నమాట. అది మా వాళ్ళు చక్కగా చేశారండి. ఎవరికి ఏదొస్తే అదే చేశారు. ఈ గేమ్ అయితే మేము ఎంజాయ్ చేసాం బాగానే. అలాగే గేమ్స్ అయిపోయిన వెంటనే కబడ్డీ కబడ్డీ ఆటకి రెడీ అయ్యారండి. కబడ్డీ ఆడుకున్నాక ఇంకా గేమ్స్ పెట్టుకున్నాం. కబడ్డీ అలాగే ఖోఖో, రెండు టీమ్స్ కింద అయితే విడిపోయామని చక్కగాని. చిన్న రోజులైతే చిన్నతనంలో ఆడుకున్న రోజులైతే గుర్తొచ్చినాయి మా అందరికీ.
ఇప్పుడైతే మేము కబడ్డీ కోసం అయితే కాయిన్ అనేది వేసుకున్నామండి. కాయిన్లో అయితే ఆపోజిట్ వాళ్ళు అయితే కాయిన్ విన్ అయ్యారు. సో వాళ్ళైతే ఫస్ట్ కోతకు వస్తున్నారు, మేమైతే ఆడుతున్నాము. కానీ ఇలా బయటకు వెళ్ళి మన ఫ్రెండ్స్ అందరితో ఇలా గడుపుతూ ఉంటే చాలా బాగుంటుంది కదండి. మన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తొస్తాయి. మ్యాక్సిమం మనం ఎంజాయ్ చేసిన రోజులు చాలా బాగుంటాయి కదండి. ఇప్పుడున్న రోజుల్లో అయితే పిల్లలు ఏం కూడా చూడట్లేదు, మనం చూసిన దాంట్లో సగం కూడా చూడట్లేదు వాళ్ళు. ఆ టైంలో karthika masam అంటే అబ్బా పూజలు ఉపవాసాలు ఇలా ఉంటూ ఉండేవి. నాకైతే అవే గుర్తొచ్చాయండి ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటే. నెక్స్ట్ మేమైతే కబడ్డీ ఆడుతూ ఉంటే మంచి మంచిగా ఆడారండి మా వాళ్ళందరూ కూడా, చాలా బాగా ఆడారు. వీళ్ళకి కూడా గేమ్స్ పెట్టచ్చు అనిపించింది మా సార్ వాళ్ళకైతే మమ్మల్ని చూసిన తర్వాత. గేమ్స్తో పాటు మధ్యలో ఎంటర్టైన్మెంట్ కూడానండి, ఈ డ్యాన్స్లు వేస్తూ సాంగ్స్ పాడుతూ కోతలు కూడా వెరైటీ వెరైటీ కోతలు పెట్టుకున్నారు. నెక్స్ట్ అయితే మేము లంచ్ దగ్గరికి వచ్చేసామండి. లంచ్ పిల్లలకి ఒక సైడ్ పెట్టాము, పెద్దవాళ్ళందరికీ ఒక సైడ్ పెట్టేశాము. తరపం అయితే మేము చిన్నదే తెచ్చుకున్నామండి. సో అందరికీ ఒక దగ్గరే పెట్టడానికి కుదరలేదు. పిల్లలకైతే చేపలు వేసేసి దాని మీద వడ్డించేసాము. పెద్దవాళ్ళకైతే ఇలా చూస్తున్నారు కదా, ఇలా పెట్టేశాము. సో నేనైతే లోపలే ఉండిపోయానండి. ఎందుకు అంటే బయటికి లోపలికి తిరుగుతూ ఉంటే అక్కడ ఉన్న ఇసుక అనేది కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, మేబీ తిన్న వాళ్ళ ప్లేట్లలో ఎక్కడ పడుతుందో అని చెప్పేసి మేమైతే ఇంకా నేనైతే లోపలే ఉండిపోయాను. మా వాళ్ళు కూడా అదే చెప్పారు, నువ్వు లోపలే ఉండిపో, మేము నీకు కావాల్సిన ఇస్తూ ఉంటాం అంటే ఓకే ఇదే బాగుంది కదా అని చెప్పి మనం ఎంచక్క మధ్యలో అయితే సెటిల్ అయిపోయాను. వాళ్ళకి కావాల్సినవి వడ్డించుకుంటూ కూర్చున్నాను. ఆ రోజు ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగా అన్నీ సెట్ అయ్యాయండి. కాకపోతే ఒకే చోట కొంచెం మేము అప్సెట్ అయ్యాము. ఎందుకంటే అక్కడ స్టవ్ పెట్టుకోవడానికే కాకుండా కర్రల పొయ్యిలు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పారు మా వాళ్ళు. కానీ karthika masam కదా, ఖాళీ ఉండదని చెప్పి వాళ్ళైతే అక్కడ కర్రల పొయ్యి పెట్టుకోవడానికి అయితే కొంచెం అబ్జెక్షన్స్ పెట్టారు. సో అక్కడ మేము ఒక స్టవ్వే వల్ల మాకు కొంచెం వంట దగ్గర అయితే లేట్ అయిపోయింది. సో అందుకే పిల్లలు కూడా మంచి ఆకలి మీద ఉన్నారేమో, వాళ్ళు కూడా కానించేశారు.
పెద్దవాళ్ళకు కూడా ఆకలి వేసేసిందిలేండి. ఇక్కడైతే మా వాళ్ళందరూ చూసారు కదా, ఒకరికొకరు ఒకరికొకరు వడ్డించుకుంటూ ఉన్నారు. పిల్లలు సైడు, పెద్దవాళ్ళు ఒక సైడు. ఏదైతే అయింది కానీ బాగా ఎంజాయ్ చేసాం. ఇప్పుడైతే మా వెరైటీస్ చూపిస్తాను. పులిహోర, నెక్స్ట్ వచ్చి బంగాళదుంప కర్రీ, నెక్స్ట్ వచ్చి వంకాయ బఠానీ మిల్ మేకర్ కర్రీ అండి. నెక్స్ట్ కొబ్బరికాయ పచ్చడి కూడా చేసాం, అంటే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి కూడా చేసామండి. నెక్స్ట్ మిరియాల రసం, వైట్ రైస్, అలాగే పెరుగు, తాగడానికి నీళ్ళు, ఇవన్నీ కూడా మేము పెట్టుకున్నాము. సో మీకు ఏమన్నా చూపించడం మర్చిపోకపోతే చూడండి. నెక్స్ట్ అయితే వీళ్ళు తినేసిన తర్వాత సెకండ్ బ్యాచ్ కూడా మేము పెట్టేసామండి. వాళ్ళకు కూడా పెట్టిన తర్వాత వాళ్ళు తినేసి అలా మధ్య మధ్యలో ఒక్కొక్కరికి ఒక్కొక్క జ్ఞాపకం గుర్తొస్తే వాటిని షేర్ చేసుకుంటూ నవ్వుకుంటూ మస్తుగా ఎంజాయ్ చేసాము. పిల్లలకు కూడా అన్ని ఐటమ్స్ కూడా బాగా నచ్చాయండి. అంతేకాకుండా ఇలాగే karthika masam వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా మీ పిల్లల్ని ఇలా మనం karthika మాసంలో ఇలా వెళ్తాము, ఇలా పూజలు చేసుకుంటాము, ఇలా karthika masam వన భోజనాలకు వెళ్తాము అని చెప్పి ప్రతిదీ చెప్పండి. ఈ రోజుల్లో పిల్లలకైతే ఏం తెలియట్లేదు. స్కూల్కి వెళ్ళామా, వచ్చేసామా, చదువుకున్నామా, కాసేపు ఆడేసుకున్నామా, లేదంటే డాడీ హోటల్కి తీసుకెళ్ళు, ఐస్ క్రీమ్ తీసుకెళ్ళు అంటున్నారే తప్ప వాళ్ళకి ఇవేం తెలియట్లేదు. వాళ్ళు ఇలా మర్చిపోకుండా ఉండాలి అంటే మనం ఇలాంటివి పెట్టుకుంటూ ఉండాలి. వాళ్ళని కూడా తీసుకెళ్తూ మన సాంప్రదాయాలు అనేవి వాళ్ళకు కూడా చెప్తూ ఉండాలి. సరే, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.